హాయ్ అండి, welcome to Samatha cooking and vlogs. Swayambhu Shri Abhaya Venkateswara Swamy టెంపుల్లో బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. 5 డేస్ ఉగాది నుంచి స్టార్ట్ అయ్యి 5 డేస్ ఉంటాయన్నమాట. సో 5 డేస్ కూడా టెంపుల్లో హడావుడిగా ఉంటుందన్నమాట పూజలతో. ఫోర్త్ డే స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాత ఊరేగిస్తారు కదా, అప్పుడు ఈ వీడియో. ఇంకా 4 డేస్ వీడియోస్ చిన్నగా అప్లోడ్ చేస్తాను 1 by 1. Fifth day మహాన్నదానం జరుగుతుంది టెంపుల్లో. సో ఎంతమంది వచ్చినా వాళ్ళకి అన్నదానం అయితే లేదు అనకుండా పెట్టి పంపిస్తారు. దేవుడి కళ్యాణానికి రాని వాళ్ళ కోసం, ఇలాంటి వీడియోస్ మిస్ అయ్యే వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు కూడా కంపల్సరీగా వీడియో మొత్తం చూసేయండి. 20 ఇయర్స్ అవుతుంది స్వామివారు వెలసి. సో ఈసారి ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారనమాట. ఎవ్రీ ఇయర్ కూడా బాగా చేస్తారు, ఈసారి అయితే ఇంకా చేస్తున్నారు ఇంకా ఎక్కువగా. సో మీరు ఎవరైనా టెంపుల్కి రావాలి అనుకుంటే మాత్రం ఖమ్మంలో యూపీహెచ్ కాలనీ ఖానాపురం స్వయంభూ శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో ఎవరైనా తీసుకొస్తారు, టెంపుల్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి సాటర్డే కూడా అన్నదానం జరుగుతుంది టెంపుల్లో. సో మీరు ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా రండి. మేమైతే ఒక 10 ఇయర్స్ బ్యాక్ మేము టెంపుల్ దగ్గర ఉన్నప్పుడు వార్షికోత్సవాలు అప్పుడైతే కంపల్సరీగా అక్కడే ఉండేవాళ్ళము. ప్రతి కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళము. కానీ ఇప్పుడు కొంచెం దూరంగా రావడం వల్ల చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఇంకా వీడియో వచ్చేసి ఇంటి దగ్గర నుంచి వెళ్తుంది అనేసి అయితే వీడియో తీశాను. అండ్ టెంపుల్కి కూడా వెళ్ళాను, బట్ ఏంటంటే ప్రతిదీ కార్యక్రమంలో అయితే పాల్గొనలేదు. సో కొంచెం అయితే మిస్ అవుతూనే ఉన్నాను.
ప్రతి సంవత్సరం అయితే కోలాటం వేసే వాళ్ళని కంపల్సరీగా పిలుస్తారు. ఈసారి అయితే కోయ వాళ్ళు అండ్ కేరళ నుంచి డ్రమ్స్ వాయించే వాళ్ళు వీళ్ళైతే చాలామంది వచ్చారనమాట. సో ఇంక ఈసారి ఇంకా ఎక్కువ కళ్ళొచ్చిందనమాట దేవుణ్ణి ఊరేగిస్తుంటే. ఈసారి అసలు ఖానాపురం ఏరియా అంతా నిండిపోయిందనమాట ఓన్లీ కళాకారులతోనే. సో చాలా అంటే చాలా బాగా కోలాటం వేస్తున్నారు. అంటే గ్రూప్స్ వచ్చాయన్నమాట, ఒక 2-3 గ్రూప్స్ అలా వచ్చాయి. వాళ్ళు ఇంకా అందరూ బాగా వేస్తున్నారు. సో మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఏ సాంగ్స్ పెడితే ఎక్కడ కాపీరైట్ వస్తుందో అనేసి నేను ఓన్లీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను. మ్యూజిక్కి తగ్గట్టు వాళ్ళు వేస్తున్నారు, బట్ మ్యూజిక్ అయితే వినిపించదు. ఒకవేళ కాపీరైట్ వస్తే మళ్ళీ ఇదంతా వీడియో అంతా వేస్ట్ అయిపోతుంది అనేసి మ్యూజిక్ పెట్టకుండా బ్యాక్గ్రౌండ్ అయితే ఇస్తున్నాను. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
వీటన్నిటిలో మీకు ఏది నచ్చింది అనేది అయితే కామెంట్ చేయండి. సో ఎవరిని తక్కువ చేసి మాట్లాడినది కాదు, కానీ ఎవరికైనా ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో మీకు ఏం నచ్చింది? ఈసారి అయితే డిఫరెంట్గా కోయ వాళ్ళైతే బాగుందన్నమాట. అండ్ వాళ్ళది ఎక్కువ రేర్గా ఉంటుంది కాబట్టి సో ఇక్కడ పెట్టడం అనేది గ్రేట్ కదా. అండ్ మీకు నచ్చితే మాత్రం please like and subscribe. So మంచి మంచి వీడియోస్ అనేవి నా యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంటాయి. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ నేమ్ దగ్గర సబ్స్క్రైబ్ బటన్ దగ్గర బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా, దాన్ని యాక్టివేట్ చేయండి. అండ్ నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయన్నమాట. నేను పెట్టిన ప్రతి వీడియో మీకైతే వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇంకా చూస్తారు కదా వీడియో. సో ఎవరైనా చూడాలనిపిస్తుంది కదా ఇలాంటి వీడియోస్, అందువల్ల లైక్ చేస్తే షేర్ అవుతూ ఉంటుంది video. Please like and subscribe. Thanks for watching.